మూసి పరివాహక ప్రాంతం మొత్తంలో నిద్ర చేశారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణ ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు. మీరు చూశారు, లగచర్ల ఘటన జరిగి వన్ వీక్ అవుతుంది. లగచర్ల ఘటనలో కేటీఆర్ దోషి, కేటీఆర్ గారి ప్రమేయంతో కేసీఆర్ గారి వ్యూహరచన కేటీఆర్ గారు అమలు చేస్తే కేటీఆర్ గారి మీద ఎక్కడ శిక్ష పడుతుందో, కేటీఆర్ ఇంకా ప్రజల్లో పలచనైపోతాడనే భయానికి ఈ వెంటనే కిషన్ రెడ్డి గారు బయటకు వచ్చారు. కిషన్ రెడ్డి గారు బయటకు వచ్చి భుజం మీద కేటీఆర్ గారిని ఎత్తుకొని దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఢిల్లీలో అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆయన ఢిల్లీ మొన్న పంపించాడు వారంలో, మళ్ళీ ఇవాళ ఢిల్లీలో ఉన్నాడు. ఈయన కిషన్ రెడ్డి గారు ఇక్కడ మూసి నిద్ర పేరుతో కొత్త రాజకీయ డ్రామాకి తెరలేపాడు. మిత్రులారా, ఈ వేదిక నుండి బీజేపీ నాయకులకి ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు కిషన్ రెడ్డి గారు, మీరు గత వారంలో ఆంధ్రజ్యోతిలో మీరు చాలా స్పష్టంగా ఒకటి చెప్పారు. ఆంధ్రజ్యోతిలో నమామి గంగే ప్రాజెక్టు చూసి నేర్చుకోండి, మా మోడీ గారు గంగా ప్రాజెక్ట్ని నలభై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి అద్భుతంగా చేశారు, మీరు దాన్ని చూసి నేర్చుకోవాలి అని ఒక పెద్ద వ్యాసం రాశారు. ఆ వ్యాసం నేను కూడా చదివాను, మీ ఆలోచన విధానం ఎలా ఉందో తెలుసుకుందామని. మేము అది ఒక్కటే కాదు, మా ముఖ్యమంత్రి గారు ఈ పదకొండు నెలల కాలంలో అనేక విదేశీ పర్యటనలు, సౌత్ కొరియా కావచ్చు, అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఏ దేశానికి వెళ్ళినా అక్కడ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న పట్టణాలని గమనిస్తూ ఆ పట్టణ ప్రాంతంలో ఆ నదిని సుందరంగా పునరీకరణ చేస్తే, నదిని పునర్జీవం చేస్తే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని ఆయన స్టడీ చేసి ప్రత్యేకంగా గతంలో గత పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారు చేస్తా చేస్తా అని చెప్పి చేయని పనులు ఈ పదకొండు నెలల్లో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగమే మూసి ప్రక్షాళన కావచ్చు, మూసి పునరుజ్జీవం కావచ్చు, ఈ హైదరాబాద్ నగరానికి కొత్త శోభ తెచ్చే ఒక ప్రయత్నం కావచ్చు. మీరే అన్నారు తొలి అడుగు వేయాలి, అడుగు వేస్తే కదా తెలిసేదని. అవును కిషన్ రెడ్డి గారు, మేము తొలి అడుగే వేస్తున్నాము. మా ముఖ్యమంత్రి గారి ప్రయత్నం తొలి అడుగే. మీరు గమనించాల్సింది, మీరు అసత్త ప్రయత్నాలు, అబద్ధ మాటలు ఏంటంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయలతో మూసి ఎలా ప్రక్షాళన చేస్తారు, నిధులు ఎక్కడివని. సబ్జెక్టు కరెక్షన్, లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఎక్కడా అనలా. ముఖ్యమంత్రి గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ ఈ హైదరాబాద్ నగరంని ఈ బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు మేము కేటాయించాము. భవిష్యత్తులో ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం మెట్రో రైలు కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, రోడ్లు బ్రిడ్జీలు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూసీని కూడా ప్రక్షాళన చేస్తామని కంటిన్యూగా చెప్పారు. దాన్ని మీరు ముదురంతా వదిలిపెట్టి లక్ష యాభై వేల కోట్లు లక్ష యాభై వేల కోట్లు కేటీఆర్ ఒకడు నువ్వు ఒకడు అదే పడుతున్నారు అన్నదమ్ములు ఇద్దరు. మీరు ఎన్ని చెప్పినా కేటీఆర్ కిషన్ రెడ్డి గారు ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకతాను ముక్కలే. మీకు అనుకూలంగా ఉండాలనే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చుకుంది. గతంలో పిసిసి అధ్యక్షుడి హోదాలో ఎన్నికల ముందు కూడా అనేక ఆరోపణలు చేసిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక ఆధారాలు ఇస్తున్నా కూడా ఆ రోజు అధికారంలో ఉండి కేంద్రంలో ఉండి ఇదే కిషన్ రెడ్డి గారు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని కాపాడాడు. ఈరోజు మళ్ళీ ఇదే కిషన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా మళ్ళీ మళ్ళీ కేటీఆర్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, కేసు నుంచి రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్క డీకే అరుణ గారు, ఓ పక్క ఈటల రాజేందర్ గారు, మరో పక్క కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్ గారు, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాండ్లో మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా బీఆర్ఎస్ కాపాడాలి, మాకు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిపించే సహకరించారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి, భవిష్యత్తులో మా మిత్రుడు మాతోనే విలీనం కాబోతున్నాడు కాబట్టి బీఆర్ఎస్ ఏదో విధంగా లబ్ధి చేకూరే విధంగా కేటీఆర్ కాపాడాలని మీ ప్రయత్నం ప్రజలు గమనిస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుల వారు మీకు స్పష్టంగా చెప్పింది ఏంది? మూసీ పరివాహ ప్రాంతంలో పడుకొని వాళ్ళు ప్రజలు పడుతున్న కష్టాలు పరిశీలించండి అయ్యా, మీకు కూడా ప్రాబ్లం ఏందో తెలుస్తుందని మేం చెప్తే పన్నెండు గంటలు మంచిగా ఒక ఇల్లు తయారు చేసి సాక్సులు వేసుకొని ఆల్ అవుట్ పెట్టుకొని, అక్కడ ఇప్పుడే మిత్రులు చెప్తారు ఏసీ కూడా లేదు, ఏసీ కూడా బిగించారంట, కాకపోతే మన ఫోటోలో కనపల్లా, ఏసీ కూడా పెట్టుకొని అన్ని అంగులు ఆర్పాటంతో ఒక ఫోటో సెషన్ చేసుకొని డైవర్ట్ చేసి పబ్లిక్ని. అరే మీరు ఏం చేస్తారు కిషన్ రెడ్డి గారు? మీరు మూసీతో పాటు నల్గొండ జిల్లా పోయి చూడండి, అక్కడ మా మిత్రుడు కిరణ్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డి గారితో ఒక రోజు రెండు రోజులు పర్యటించండి. ఆ ప్రాంత ప్రజలు ఎంత కష్టాలు పడుతున్నారు, తాగునీరుకి సాగునీరుకి గేదెలకి నిత్య రోజు వాడుకునే వాటర్కి ఎంత కష్టపడుతున్నారు ప్రతి కుటుంబం. మీరు చూడండి, లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు.
ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇల్లు కూలగొడతామని చెప్పలా. ఏ రోజు కూడా మేము లక్షల కోట్లు పెట్టి పెద్ద పెద్ద హైమార్క్స్ కడతామని చెప్పలా. నిన్న ఈటెల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు, నా జీడిమెట్ల, నా మారుతి నగరు, నా రామాంతాపూరు. ఈటెల రాజేందర్ గారు, మీ రామాంతాపూరు, మీ జీడిమెట్ల, నీ మారుతి నగరు నిన్నొచ్చావు, పది నెలల క్రితం నువ్వు ఎంపీ అయ్యావు. అంతకుముందు అదే ప్రాంతానికి ఐదు సంవత్సరాలు ఇదే ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించాడు. ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి ఆ ప్రాంత ప్రజల కష్టాలు, ప్రాబ్లమ్స్, కాలుష్యం అంతా తెలుసు కాబట్టి మూసీ ప్రక్షాళన చేస్తే, మూసీని పునరుజ్జీవం చేస్తే ఈ హైదరాబాద్ నగరానికి ఒక పునరుజ్జీవం వస్తుంది, ఒక ఢిల్లీలా కాకుండా ఉంటుంది అని ఆయన ప్రయత్నం. ఆయన ప్రయత్నాన్ని సహకరించండి. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మీరు ఎటువంటి టీఆర్ఎస్ మీరు ఒకటే కాబట్టి మీరు సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, డిపిఆర్ వచ్చేదాకా ఓపిక పట్టండి. అయినా కిషన్ రెడ్డి గారు, మీరు అంబర్పేటకి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మీకు ఆనుకునే మూసీ నది ఉంది. ఇన్ని రోజుల నుంచి మీ మనసులో కానీ మీకు ఒక్కసారన్నా మీ కళ్ళ కనపడలేదా? ఒక్కసారన్నా ఈ మూసీ ప్రక్షాళన చేయాలని మీరు అనుకున్నారా? మీరు మాట్లాడితే భాగ్యలక్ష్మి టెంపుల్, రాముడు, మతము తప్ప ఇంకో మాట్లాడరు. మీరు ఏ రోజన్నా భాగ్యలక్ష్మి టెంపుల్కి అన్నిసార్లు పోయి దండాలు పెడుతున్నారు, ప్రమాణాలు చేస్తున్నారు, ప్రతి చోట అక్కడ తడిబట్టలతో నిలబడతా ఉంటారు. మరి భాగ్యలక్ష్మి టెంపుల్కి వెళ్ళేటప్పుడు అదే దారిలో వెళ్తా మూసీకి ఇంత కంపు కొడుతుంది, ఈ ప్రజలు ఎలా బతుకుతున్నారు అని ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాజకీయ నాయకుడిగా చిన్న వయసు నుంచి అంబర్పేటలో పెరిగిన వ్యక్తి ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించారా? మీరు ఆలోచించకపోగా ఈ ప్రజాప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏదన్నా చేద్దామంటే కాళ్ళల్లో కర్రలు పెడుతున్నారు, కాళ్ళల్లో కట్టలు పెడుతున్నారు. మీరు చెప్తారు కదా, మీరే చెప్తారు స్పష్టంగా నమో గంగాన్ని చూసి నేర్చుకోండి అని. అంటే గుజరాత్లో డెవలప్మెంట్ కావచ్చు కానీ తెలంగాణలో డెవలప్మెంట్ కాకూడదు. గుజరాత్లో నదులు మంచిగా కావచ్చు, తెలంగాణలో కావద్దు. ఇది ఎక్కడ పక్షపాతం? మీరు ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు టీఆర్ఎస్ సహకారంతో. టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకటే. మీరు ఏం చేస్తారు చెప్పండి? మీ మీ దగ్గరే ఉంది కదా, చేవెళ్ళ పార్లమెంటు స్టార్ట్ అయితే మీ పార్లమెంట్ సభ్యుడే, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు మీ పార్లమెంట్ సభ్యుడే, సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడు మీరే. మీ మూడు పార్లమెంట్లు మీవే. ఎక్కువ ప్రధానంగా మీ పార్లమెంట్ నియోజకవర్గాలని ఈ నది ప్రవహిస్తుంది. ఈ నది ప్రక్షాళనకి మీ వంతు సాయం ఏం చేస్తారు? మీ వంతు సహకారం ఏం చేస్తారు? మీరు కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు తెస్తారు? ఈ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతారు? అది చెప్పకుండా అది చేస్తారు, ఇది చేస్తారు, వేల ఎకరాలు దోచుకుంటారు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ? ఈ అబద్ధాలన్నీ ప్రచారం ఎలా చేస్తారు మీరు? ఇవి ఆధారం లేని ఆరోపణలు కదా.
కిషన్ రెడ్డి గారు విజ్ఞతతో ఆలోచించాలి. ఏ రోజన్నా కిషన్ రెడ్డి గారు ఆలోచించాల్సిన ఏ రోజు కూడా నాకు రాని ఆలోచన ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఏ రోజు నేను ఇన్ని సంవత్సరాలు అంబర్పేటలో ఉన్నా ఏ రోజు కూడా నేను ఈ ప్రజలు బాగుపడాలని నేను చేయలేదు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అన్న ఆలోచన చేయండి కిషన్ రెడ్డి గారు. ఇంకా మీ నాటకాలు ఆపండి. ఈ లగచర్ల ఘటన తప్పించినా చూడండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి చేశారంటే ఎంత అవమానకరం. వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో సర్వీసులు కదా పనిచేస్తుంది, అది మీకు కూడా అవమానం కదా, మీ ప్రధానమంత్రి కూడా అవమానం కదా. అయినా మీకు అవమానం ఎందుకు ఉంటుంది? అక్కడ మోడీ గారు మీది ఒకటే స్టైల్ కదా. మోడీ గారు అయినా సరే గత పది సంవత్సరాల నుంచి ఏ రోజన్నా ఎన్నికలు వస్తే పది సంవత్సరాల కాలంలో నేను ఈ పని చేశాను, నాకు ఓటేయండి నేను ఒక్కసారి అడిగాడా మిత్రులారా? ఈ బీజేపీ నాయకులు ఒక్కసారైనా మేము ఇప్పుడు మహారాష్ట్రలో కూడా జరుగుతుంది, మేము పరిపాలించాం, మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, మాకు ఓట్లేయండి అడుగుతున్నారా? అడగట్లా. గాంధీ ఆ పని చేశాడు, ఇందిరాగాంధీ ఆ పని చేసింది, జవహర్లాల్ నెహ్రూ ఆ పని చేశాడు, రాహుల్ గాంధీ వస్తే ఈ పని చేస్తాడు అని మా మీద విమర్శిస్తున్నారు తప్ప మేము అధికారంలో ఉండి ఇది చేశాము, రేపు వస్తే ఇది చేస్తాము అన్న ఆలోచన మీరు చేయకపోతుండ్రి. మణిపూర్లో అల్లర్ల ద్వారా పోయిన సంవత్సరం మే ఇరవై మూడో తారీఖు నుంచి ఇప్పుడు దాకా జరుగుతూనే ఉంది. ఒక్కసారి మణిపూర్ పర్యటన పోలా, ఈ లోపల యాభై సార్లు విదేశాలకు వచ్చాం. మీ పరిపాలన అట్టేడ్చింది. మీరు అది వదిలిపెట్టి నిర్మాణాత్మకంగా, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కేసీఆర్ పది నెలలు పది సంవత్సరాల కాలంలో అనేక అబద్ధపు వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చి మభ్యపెట్టి పది సంవత్సరాలు గడిపితే, పబ్బం గడుపుకుంటే, ఈరోజు పదకొండు నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉన్నాం. ప్రతిక్షణం దేశంలో ఎవరు చేయని కులగణన చేస్తున్నాం, దేశంలో ఎవరు చేయని రైతు రుణమాఫీ చేశాం, ఏ ప్రభుత్వం వచ్చే అధికారంలోకి వచ్చేయని యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇన్ని చేస్తుంటే యంగ్ ఇండియా ఒక ట్యాగ్ లైన్తో sports university, skill university, I T L అన్ని మారుస్తున్నాం. అరే ఇన్ని కార్యక్రమాలు ప్రజలకి అందుబాటులో ఉంటూ అనేక ప్రజా ఉపయోగపరమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మేం చేస్తుంటే దానికి సహకరించబోగా పది నెలల పదకొండు నెలల కాలంలో వచ్చిన ఈ ప్రభుత్వం మీద ఇన్ని ఆరోపణలు చేస్తూ, ఇన్ని అబద్ధపు వాగ్దానాలు మాట్లాడుతూ, ఇన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నా అంటే కిషన్ రెడ్డి గారు మీకు న్యాయం అనిపిస్తుందా? మీకు ఈరోజు ఒకటే ఉదాహరణ చెప్పబోతున్నా మిత్రులారా. ఈ తెలంగాణ రైతాంగం ఈ తెలంగాణ రైతాంగం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న చర్యల ద్వారా, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీ, ఇంత పెద్ద రుణమాఫీ ద్వారా ఈరోజు దేశంలోనే అత్యంత ధాన్యం ఎక్కువగా పండించే రాష్ట్రంలో ఒక రాష్ట్రంగా తెలంగాణ నిలబడింది. ఈరోజు ఈరోజు నూట యాభై లక్షల టన్నుల ధాన్యాన్ని ఉత్పత్తి చేసి తెలంగాణ రైతులు వారు దేశానికి ఆదర్శంగా నిలబడ్డారు. మిత్రులారా, మీ అందరికీ ఒకటి చెప్తున్నాం, ఈరోజు కాళేశ్వరం విఫలమైంది, మూడు బ్యారేజీలు పనిచేయట్లా, అయినప్పటికీ రైతులు ఇది సాధించారు. అంటే ఎవరి ఘనత? అంటే కాళేశ్వరం ఫెయిల్ అయింది చూశారుగా మీరంతా. ఏది ఏమైనప్పటికీ బీజేపీ నాయకులు మీ ఇష్టం, మీరు రేవ కేటీఆర్ గారిని భుజాల మీద మోసుకొని తిరిగినా మాకు అభ్యంతరం లేదు, కేసీఆర్ గారి కేటీఆర్ గారి మీద కేసీఆర్ మీద కేసులు రాకుండా చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రజలు చేసే అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేస్తూ మీ నాటకాలు, మీ బూటకాలు, మీ డ్రామాలు, మీ డైవర్స్ పాలిటిక్స్ ఆపాలని కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you brothers.